గురువుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ వారం మేషరాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. అయితే మీరు కొంచెం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు పట్టుదలగా కార్యదీక్ష తదేక దృష్టితో మీరు కనుక ముందుకు వెళ్ళారు అంటే తప్పకుండా విజయం అనేటువంటిది మీకు లభిస్తుంది. ఎవరైనా చెప్పుడు మాటలు వినటం అనేటువంటిది కాకుండా స్వబుద్ధితో సొంత నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. ఎప్పుడో చేసినటువంటి ఒక విషయం గురించి కాస్త చిన్న ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అయినా దాన్ని అధిగమించి సమన్వయం చేసుకుని ముందుకు వెళతారు. విద్యార్థులకు యోగవంతముగా ఉన్నది ఈ వారము, బాగానే చదువుకుంటారు. అలాగే ఈ రాశి వాళ్ళు సంతానము మీద ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి సమయం ఆసన్నమైంది అని చూసుకుంటారు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా డబ్బులు రావటం, అనుకూలవంతముగా ముందుకు వెళ్ళటం జరుగుతుంది గాక అనారోగ్యంతో ఉండేటువంటి వాళ్లకు మేలు జరిగే పరిస్థితి ఉన్నది. దూర ప్రాంతాల నుండి ఒక మంచి వార్త వినటము సంతోషదాయకముగా ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి దాని గురించి కొంత మాట్లాడుకోవడము, ఇంట్లో దానికి కావాల్సినటువంటి విధముగా అడుగులు ముందుకు వేయటం జరుగుతుంది. క్షేత్రదర్శనము లాంటివి చెయ్యాలి అనేటువంటి భావనతో ఆ ప్రయత్నాల దిశగా మీరు ముందడుగు వేయడం జరుగుతుంది గాక.
గురువుగారు, మరి ఎలాంటి పరిహారాలు చేయాలి? ఏ దేవుణ్ణి, ఏ దేవాలయాలని సందర్శిస్తే మంచిదంటారు?
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేషరాశి వారు సాధించుకోవాలి, ఏం చెయ్యాలి అంటే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఒకటి ఉండేటువంటి దాని వలన దేహపీడ అనేటువంటిది నిరంతరము శనేశ్వరుడి యొక్క ప్రభావం వలన చూపిస్తుంది. కాబట్టి మీరు నవగ్రహాలకు తిరగటము కానీ లేదా వసతి లేని వాళ్ళు నవగ్రహ స్తోత్రము లాంటిది చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది. జయోస్తు.